సదాశివమయం. ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ వస్తువులు ఎప్పుడు కూడా ఎదుటివారికి ఇవ్వకూడదు. ప్రతిరోజు కూడా ఆడవాళ్ళు బొట్టు పెట్టుకున్న కుంకుమ భరణిని ఇతరుల్ని బొట్టు పెట్టుకోమని ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. అదేవిధంగా ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా కాటుకు పెట్టుకునే కాటుకు డబ్బాను కూడా ఇతరుల్ని కాటుకు పెట్టుకోమని ఆ డబ్బాని ఇవ్వకూడదు. అదేవిధంగా ఆడవాళ్ళు ముఖ్యంగా తన తలలో ధరించిన పూలని సగం మూరను తీసి మళ్ళీ మీరు ధరించండి అని చెప్పి ఆ పువ్వులను కూడా ఎప్పుడు కూడా ఇతరులకు ఇవ్వకూడదు. అదేవిధంగా ముఖ్యంగా ఆడవాళ్ళు తమ యొక్క నల్లపూసలను తీసి ఇతరులను పెట్టుకోమని చెప్పి వాళ్ళని అలంకరించుకోవడం కోసం ఎప్పుడు కూడా ఈ యొక్క నల్ల పూసలను ఇవ్వకూడదు. అదేవిధంగా పాలుని పెరుగుని సాయంత్రం పూట ఎప్పుడు కూడా ఇతరులకి ఇవ్వకూడదు. అదేవిధంగా ధనియాల్ని, చింతపండును, మిరపకాయల్ని కూడా ఎప్పుడు కూడా ఇతరులకి ఊరికినే ఇవ్వకూడదు. ఈ విధంగా ఇవ్వడం వల్ల ఎంతో అపారంగా నష్టపోతారు. సదాశివమయం.